D seven news ప్రేక్షకులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఏఐటీయూసీ జిల్లా working president K Hanumantharao demand చేశారు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దర్శిలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల బంద్ విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గడియార స్తంభ సెంటర్లో ఏఐటీయూసీ darshi నియోజకవర్గ ఉపాధ్యాయులు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో హనుమంతరావు మాట్లాడుతూ,
కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టే పనిలో ఉన్నారని ఆయన విమర్శించారు. నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేస్తూ ఈ దేశానికి ఏం మేలు చేకూర్చే కార్యక్రమం చేపట్టారు ఆయన వివరించాలన్నారు. నిత్యావసర వస్తువుల ధరల్ని ఆకాశాన్ని అంటుతూ సామాన్యుల నడ్డి విరిచే విధంగా ఉన్నాయని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బ్యాంకులను విలీనం పేరుతో గుజరాత్ కు మేలు చేస్తూ మిగతా రాష్ట్రాలపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. స్మార్ట్ మీటర్లు పేరుతో అదనానికి ప్రజాధనాన్ని దోచిపెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు తప్ప ప్రజలకు మేలు చేకూర్చే విధంగా ఏ ఒక్క పథకాన్ని గాని చర్యలను గాని చేపట్టలేదు అని ఆయన అన్నారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి మాట్లాడుతూ, నేను అధికారంలోకి వస్తే విదేశాల్లో ములుగుతున్న నల్లధనాన్ని వెలికి తీసుకొచ్చి ప్రతి పేదవాడికి పదిహేను లక్షలు తమ అకౌంట్లో వేస్తానని చెప్పి మూడు సార్లు అధికారంలోకి వచ్చినా కూడా ఒక్క రూపాయి ఏ ఒక్కరికి వేసిన దాఖలాలు లేవని ఆయన అన్నారు. ఏటా కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు వివరించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడులు ఎవరికి మేలు చేస్తాయో ఆ కోడులను ప్రజలకు వివరించాలని, కార్మికులు తెలియజేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆయన కోరారు. లేని పక్షంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డర్ బ్యూఎస్ కాంట్రాక్ట్ వర్కర్స్ జిల్లా కార్యదర్శి సింగరకొండ శ్రీను, విజయ్, ఆరునూరి బాబు, కల్లూరి పెద్ద ఆంజనేయులు, మున్సిపల్ వర్కర్ నాయకులు ఇత్తడి ఇర్మియా, గొంగటి శ్రీకాంత్, నవీన్, దావీద్, హామలి వర్కర్స్ నాయకులు వి Srinu, Bijjala Srinu, Arunamma, ASHA workers union union నాయకులు కె శ్రీదేవి, ఆరునూరి నాగమణి, రామాదేవి, ఆదిలక్ష్మి సామ్రాజ్యం, అధిక సంఖ్యలో కార్మికులు, మున్సిపల్ వర్కర్స్, హామాలి వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఏఐటీయూసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పాటించు హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మల్లారా, ఈరోజు దేశవ్యాప్తంగా యాభై కోట్ల మంది ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చి ప్రజల్ని ఉక్కుపాదం మోపి ధారాగతంగా కార్పొరేట్ సంస్థలకి ఒప్పచెప్పడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకొని ఉన్నాయి. వీళ్ళు ఓట్లేమో ప్రజలే కావాలి, సంపదేమో అదాని, అంబానీ మరి మూడు నాలుగు కుటుంబాలకి వీళ్ళు పంచడానికి సంకల్పించున్నారు. ఇది ఏనాటికి మంచిది కాదు. ఎప్పుడైనా రైతే రాజు అన్నట్టు దేశంలో ఇంతకు ముందు రైతు రాజు తర్వాత ఉండేది. అట్లాంటిది ఈ రోజు రైతును అణగదొక్కడానికి ప్రభుత్వాలు వ్యతిరేక విధానాలు పాటిస్తున్నాయి. అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము రైతులను కాపాడుతాం, కార్మికులను కాపాడుతాం, నిరుద్యోగులను కాపాడుతాం అని ఎన్నో ప్రకటనలు చేసి ముందుకొచ్చి ఈరోజు అధికారం దక్కిన తర్వాత గత పాలన కంటే కూడా మేమేమి తగ్గము, వాళ్ళు అట్టును పెడితే మేము అట్టున్నారు వాతలు పెడతామని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చున్నాయి. ఏదైనా మన గ్రామం బాగుండాలంటే, మన ఊరు బాగుండాలంటే, మన కుటుంబం బాగుండాలంటే పంచాయతీ మున్సిపాలిటీ వర్కర్లు వాళ్ళ కుటుంబాలని త్యాగం చేసి తెల్లవారుజాము నాలుగింటికి వచ్చి మన గ్రామాలు శుభ్రం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని మీరు అధికారంలోకి వచ్చిన వాళ్ళు మీరు ఎందుకు ఇవ్వటం లేదు ఇరవై ఆరు వేల రూపాయలు? అలాగే ఆశా వర్కర్లు ఉన్నారు, వాళ్ళు ఏ ఇంట్లో ఎలాంటి చిన్న ఇబ్బంది ఉన్నా రెండు వందల కుటుంబాలని ముందుకొచ్చి ముందుకొచ్చి వాళ్ళు ఎన్నో సేవలు అందిస్తూ ఉంటే వాళ్ళకి కేవలం పదివేల రూపాయలు మాత్రం ఇచ్చి మీరు చేతులు దులుపుకుంటున్నారు. ఆ రోజు మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు పూర్తిగా అన్నా మైక్ వచ్చేటప్పుడు దాదాపు ముప్పై కార్మిక చట్టాలు, రైతు చట్టాలు మేము సాధించుకొని ఉంటే కేంద్రంలో వచ్చినప్పుడు మేము అంతకంటే రెట్టింపిస్తామని చెప్పని అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి దేశంలో ఉన్న ప్రజలను, రైతులను, చిన్న స్థాయి ఉద్యోగస్తులను, కార్మికులను, నిరుద్యోగుల్ని ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇలాంటి తత్వాలు మానుకోకపోతే మీకు రాబోయే రోజుల్లో కార్మిక సంఘాలు ముందు నిలబడి ఏఐటీయూసీ ప్రధాన పాత్ర పోషించి మిమ్మల్ని గద్దె కూడా దించుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు విద్యార్థుల్ని అన్ని రంగాల్లో ఆదుకుంటామన్నారు. ఈనాడే సంవత్సరం అయింది. సంవత్సరం అయినా మీరు విద్యార్థులకు ఏమాత్రం మీరు సహాయాలు ఇచ్చారు, ఏమాత్రం రాయితీలు ఇచ్చారు? కార్పొరేట్ స్కూళ్ళకి మీరు ప్రకటించుకుంటూ గవర్నమెంట్ స్కూల్లో మూతపడే పరిస్థితి వచ్చింది. అతి సామాన్యుడు వెళ్ళి ఉన్న కార్పొరేట్ స్కూల్లో చదివించగలరా? మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ సంస్థలతో పాటు ప్రైవేటు విద్యారంగాన్ని కూడా ప్రోత్సహిస్తాం, గవర్నమెంట్ ఉద్యోగ రంగాన్ని కూడా ప్రోత్సహిస్తాం. అధికారంలోకి వచ్చిన మీరు ఈ రోజు అన్ని కూడా చదువుతున్నారు. ఆశా వర్కర్లు అయితే మరి రోజు ఒక కొత్త యాప్ను తీసుకొచ్చి ఆశా వర్కర్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో యాభై మందికి ఒక వాలంటీర్ నుంచి సంక్షేమ పథకాలు అన్ని సర్వీసులు చేస్తే మీరు ఈ రోజు దాదాపు పన్నెండు వందల మంది ఒక ఆశా వర్కర్కి ఇచ్చి రోజు ఒక కొత్త యాప్ పెట్టి వాళ్ళని రోజు కొత్త సర్వే చేయించి వాళ్ళని మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. పోనీ ఇన్ని పనులు చేపిస్తున్న మీరు వాళ్ళకి ఏమైనా ఇరవై ఇరవై యాభై వేల రూపాయలు జీతం ఇస్తున్నారా? వాళ్ళకి ఏమైనా పిఎఫ్ కటింగ్ ఇస్తున్నారా? వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కలిగిస్తున్నారా? వాళ్ళకి ఏమైనా హెల్త్ పాలసీలు ఇస్తున్నారా? ఇలాంటి ఏమీ లేకుండా వాళ్ళని ఎట్టి చాకరీ చేసి వాళ్ళ మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. వాళ్ళంతటి వాళ్ళు పని మానవులు చేస్తున్నారు. కనీసం వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కానీ పిఎఫ్ కానీ కటింగ్ కానీ లేకుండా మీరు ఎంతో ఇది చేసి మీరు వాళ్ళ శ్రమను దోసుకుంటున్నారు. ఇది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ మంచిది కాదు. అలాగే సిపిడబ్ల్యూ స్కీమ్లో పనిచేస్తున్న వంటి వాళ్ళకు ఎన్నో విధాలుగా గతంలో ఎన్ఎంఆర్లుగా కొనసాగుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చినాక మీ యొక్క యొక్క గూండాలకి మీరు కాంట్రాక్టులు ఇచ్చి ఈ యొక్క సిపిడబ్ల్యూ స్కీమ్ లో పనిచేస్తున్న వర్కర్స్ కూడా మీరు ఎన్నో విధాలుగా ఇబ్బంది గురి చేస్తున్నారు. మీరు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాల్సి ఉంటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, దాన్ని అమలు చేయకుండా మేము టెండర్ మేము తక్కువ పాడుకున్నా టెండర్లోనేమో స్కిల్ కి అన్స్కిల్ కి స్కిల్ వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు, అన్స్కిల్ వాళ్ళకి ఇరవై ఒక్క రూపాయలు, పెట్రోల్కి ఇరవై మూడు వేల రూపాయలు పెట్రోల్ తో కల్పిస్తున్నామని చెప్పని ఈడకి వచ్చిన తర్వాత మేము లీటర్ కాస్ట్ ప్రకారం తీసుకున్నాము, మేము నలుగురిలో పెట్టి పని చేసుకుంటామంటే తగుదనమ్మని చెప్పి పాలకులు మీ అధికారులు కూడా మీ కొమ్ము కాసి ఆ నలుగురికి వెళ్ళి బలుగుతూ బతుకుతున్నారు. ఇన్ని వందల కుటుంబాలు రోడ్లు పాలవుతున్నాయి. ఇన్ని వందల కుటుంబాలు రోడ్లు పాలయ్యంటే రేపు నెక్స్ట్ కంకణం ఏఐటీసీ కట్టుకొని మిమ్మల్ని సజీ సజీవనంగా గద్దె దించిన దాకా కూడా ముందుగా ఉండి పోరాడతామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హనుమంతరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ జిల్లా నాయకులు చెంగరకొండ.
తీసుకొచ్చి ఇవాళ కార్మికులకు నష్టం చేకూరే విధంగా చట్టాలను తీసుకొస్తా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు పరచాలని, రైతుల కనీస మద్దతు ధర ప్రకటించాలని, స్కీమ్ వర్కర్లు పనిచే స్కీమ్ పద్ధతులు పనిచేస్తున్నటువంటి వర్కర్లందరూ కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, అప్రెంటిస్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి ఒక డిమాండ్ తోటి ఇవాళ ఎల్ఐసి, రైల్వే, పోర్టులు, విమానాశ్రయాలు, ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉంటే అక్కడ కొండలు రప్పలు అన్నిటిని కూడా బొగ్గు గనులతో సహా అన్నిటినీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అదానీ అంబానీ గ్రూపులకు అదానీ అంబానీ గ్రూపులకు గుజరాత్ అంటే మోడీ సొంత రాష్ట్రం గుజరాత్, అమిత్ షా సొంత రాష్ట్రం గుజరాత్, గుజరాత్ వ్యక్తులకు ఈ దేశాన్ని తాకట్టు పెట్టేటువంటి పనిలో మోడీ అమిత్ షా నిమగ్నమయ్యారు. వీరి యొక్క ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి మరో డిమాండ్ తోటి ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సమ్మె వల్ల ఈ సమ్మె వల్ల ఏమవుతుంది అని చెప్పి అనుకోవచ్చు, కానీ ఒకటే చెప్తా ఉన్నాం, వామపక్ష పార్టీలుగా, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా, ఏఐటియుసిగా ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం ఈ ఈ యొక్క జీవో వల్ల, ఈ యొక్క చట్టం వల్ల నష్టం జరుగుతుందయ్యా అని చెప్పి ప్రభుత్వాలు తెలియజేయకపోతే, నిరసన తెలియజేయకపోతే వారి ఇష్టానుసారంగా చట్టాలను తీసుకొచ్చి మనల్ని కూడా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగజారుతా ఉన్నాయి. ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలలో ఎవరు సుఖ సంతోషాలతో లేరు.
ఆకాశాన్ని అంటినటువంటి ధరలు ఇవాళ సామాన్యుడు నిత్యావసర ధరలు కొనిగేటువంటి పరిస్థితి లేదు. ఒక కిలో నూనె నూట ఇరవై రూపాయలు ఉంది. కందిపప్పు ఆకాశాన్ని అంటుతా ఉంది. కనీసం బీపీటీ బియ్యం, చక్కని బియ్యం తిందామంటే సామాన్యుడు బియ్యం తినే పరిస్థితి లేదు. అలా ఏమన్నా అసలు నాణ్యమైనటువంటి సన్న బియ్యాన్ని రేషన్లో ఇస్తారు అంటే అది కూడా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేదు. సామాన్యులు నడ్డి విరుస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సామాన్యులపై నడ్డి విరుస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తా ఉన్నాయి. మనం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు కట్టుబడి ఉన్నాం. కనీసం మనం గనక గొంతెత్తకపోతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు మనం వ్యతిరేకించకపోతే భవిష్యత్తులో గట్టి దెబ్బ ఎదుర్కోబోతా ఉన్నాం. కార్మికులు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతా ఉన్నారు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం దేశంలో ఏం జరుగుతా ఉందనేది. ఎక్కడా కూడా రాష్ట్రాలకు స్వయం పరిపాలన లేదు. రాష్ట్రాలకు రాష్ట్రాలు వారి యొక్క హక్కులను కాపాడుకునే పరిస్థితి లేదు. అక్కడ మోడీ ఏది చెప్తే అదే మిగతా రాష్ట్రాలు కూడా పాటించే విధంగా ఉన్నాయి. మోడీ ఏమన్నా ఈ దేశానికి ఏమో ఈ ఈ దేశాన్ని ఏమైనా తయారు చేశారా? ఈ ఈ మోడీ ఈ దేశానికి ఏమన్నా పెత్తననా? మనం ఓట్లేస్తే గెలిచినటువంటి మోడీ మనం చెప్పినట్టు వినాలి తప్ప ఆయన చెప్పినట్టు మనం వినేటువంటి పరిస్థితులు ఉన్నాం. మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రి ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రి, కేరళ ముఖ్యమంత్రి మోడీ తీసుకున్న వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తా ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మోడీ ఏది చెప్తే అది చెల్లుబాటు చేసే విధంగా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లను మన రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు అమలు చేయాలా, ఎప్పుడెప్పుడు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అబలాట పడుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల ముందు ఎటువంటి హామీలు ఇచ్చారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఈ విధంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఒప్పుకునేది లేదు. రాబోయే రోజుల్లో మాత్రం మీరు గట్టి దెబ్బ ఎదుర్కోబోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శివశంకర సింహాలు ఉన్న కాడున్న బ్యాంకు దగ్గర పోదాము. అందరూ నేరుగా బ్యాంకు కాడికి పోండి, శివశంకర సింహాల దగ్గర. రైట్ రైట్ అందరూ మనం అందరం ఆఫీస్ కాడికి పోదాం, ఆఫీస్ కాడికి ముగిద్దాం.
జయప్రదం చేయండి దేశాల సమ్మెను, జయప్రదం చేయండి దేశాధార సమ్మెను, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.